రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యులు రోడ్డు ప్రమాదం జరిగి వచ్చిన ఒక పేషెంట్ పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించిన తీరుపై కుటుంబ సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు. జిల్లాలోని కోరుకొండ మండలం వెస్ట్ గానుగూడెంకి చెందిన బాధితులు బైక్ ప్రమాదంలో గాయపడిన 17 ఏళ్ల యువకుడిని రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువస్తే ఆ పేషెంట్ కు సరైన వైద్యం అందించకుండా కాలయాపన చేస్తే దానిపై అడిగినందుకు తమను డాక్టర్లు మహిళల్ని చూడకుండా దుర్భాషలాడుతూ దూషించారని ఆరోపించారు. రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రిలో ఆర్ఎంఓతో పాటు అక్కడి డాక్టర్లు చికిత్సకు వచ్చిన వారి పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, ప్రభుత్వం చెల్లించే లక్షలాది రూపాయల జీతాలు తీసుకుంటూ రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్లు ప్రజలకు సరైన వైద్యం అందించకుండా చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆరోపిస్తున్నారు.
సార్, టీటీ డైక్లో రాస్తారు. టీటీ డైక్లో ఎప్పుడు చేయాలి మరి? ఎప్పుడు చేస్తామంటున్నారు ఇప్పుడు? సరే, ఇప్పుడు ఎప్పుడు చేస్తామంటున్నారు సార్?
చేయలేదన్నారు కదమ్మా, అందులో చేస్తున్నాము.
అదే మరి నేను చేయించానని చెప్తున్నాను సార్, మరి ఇంక ఇప్పుడు ఎందుకు చేయించడం?
అవును, మీరు చేసుకోలేదంటే ఇప్పుడు చేస్తున్నాం మేము. మీరు చేశారని చెప్తే మేము చేయము కదా.
సరే సార్, ఇప్పుడు మీరిద్దరు వస్తేనే కానీ డైక్లో ఇవ్వరా?
అది కాదు విషయం. మీకు రిపోర్ట్ అవ్వలేదు, చెప్తున్నాం, చేస్తున్నారు.
డైక్లో ఇవ్వలేదని మీరు వచ్చి పేపర్ పట్టుకుని చూసిన తర్వాత ఇవ్వండి అంటేనే స్టాఫ్ ఇస్తారా? అంటే ప్రతి పేషెంట్కి ఇలానే జరుగుతుందా సార్?
అంటే వైద్యం చేయలేదని అడిగినందుకు కూడా మీరు పోలీసులు పిలిపించి మా మీద కేసు ఫైల్ చేస్తారు మీరు, అంతే కదా సార్?
వైద్యం చేయలేదు అని అడిగి అంతే కదా సార్.
మీరు పోలీసులు పిలమన్నారంటే మమ్మల్ని ఏదో చేయించడానికంటే ట్రీట్మెంట్ మాత్రం చేయరు. పోలీసులు పిలిపించండి, ఏదైనా చేయించారు కానీ మీరు.
పేషెంట్ పట్టించుకోవట్లేదా అని అడిగినందుకు వీడియోలు తీస్తున్నారు.
ఓకే సార్, మీరు అదే కదా. సరే సార్, మీకు నచ్చిందే చేయండి సార్. మేము యాక్సిడెంట్ అయిన పేషెంట్ తీసుకుని వచ్చాం సార్ మేము, మీరు వైద్యం చేయను అంటున్నారు, అదే కదా. ఏమన్నా అంటే డైక్లో ఇచ్చేయమంటారు ఆవిడ, లేదు అంటే పోలీసులు పిలమంటారు మీరు.
అది
సరే సార్, అంతే కదా మీది ఫైనల్ డిసిషన్ అదే కదా. మొత్తం ఫైనల్ ట్రీట్మెంట్ అదే మాకు ఇచ్చారు మీరు, అంతే కదా సార్. పోలీసులు పిలమన్నది మీ దాంట్లో రికార్డ్ అయింది కదా. ఈవిడ తిరుగు సారీ.
డైక్లో ఇవ్వాలని మేడం ఇప్పుడు చెప్తుంది, మరి ఇప్పటిదాకా ఏం చేశారండి?
నేను చెప్పలేదు, నేను చెప్పానని మీరు అంటున్నారేంటి?
మీరు అన్నారు కదా, ఇప్పుడు నాకు చెప్తున్నారు కదా, వాపు తగ్గడానికి డైక్లో ఇస్తారు.
నేను చెప్పానా? మీరు అన్నారు నొప్పి లేదు డైక్లో ఇస్తున్నారు అని అంటే, అమ్మ నొప్పికి ఒకటే కాదు ఇన్ఫ్లమేషన్ కూడా డైక్లో ఇస్తారు అని అన్నారు.
అది ఎప్పుడు రాశారు మేడం? ఎప్పుడు ఇవ్వాలి మేడం అది?
నేను ఇచ్చారా లేదా అని కూడా అనలేదు. నేను మీ క్వశ్చన్ ఆన్సర్ చేశాను.
సరే, ఈ సీసీ కెమెరా ఓపెన్ చేయండి. మేము ఇక్కడ ఏ టైం నుంచి వెయిట్ చేస్తున్నామో, ఏ టైంకి డోర్ వేసారో అప్పుడు అంతా తీయండి సార్, తెలుస్తుంది. 1 గంటకి వేసేసిన డోరు మేము అడిగితేనే కానీ 3 గంటలకు కానీ తెరవలేదు సార్. ఇది హాస్పిటల్ పరిస్థితి అండి. రాజమండ్రి జీజీహెచ్ పరిస్థితి ఇది. సూపరింటెండెంట్ గారికి కంప్లైంట్ చేసినా కానీ సమాధానం లేని పరిస్థితి. చూడండి ఎంతమంది ఇలాగా. Neurology department, Rajahmundry GGH.
సార్ అదేంటి sir, what is that sir, what is that
అమ్మా, secretary పోలీసులు పిలండి కింద.
చెప్పండి సార్. అక్కడ చేశారంటే నేను చేయవలసి వస్తుంది.
పోలీసులు పిలండి.
పోలీసులనే పిలవండి.
అక్కడ కలెక్టర్ ఆఫీస్ నుంచి ఫోన్ వస్తుంది, ఒకసారి నేను చేసి. నా పేరు సుజాత అండి. మాది కోరుకొండ మండలం, కోరుకొండ వెస్ట్ గానుగూడెం. ఏమో మా అక్క విజేత. ఈరోజు ఉదయం మా అక్క కొడుక్కి బైక్ యాక్సిడెంట్ అయిందండి. డ్రింక్ చేసి ఒక అబ్బాయి వచ్చి ఎదురుగా కొట్టేసాడండి బండి. కొడితే నోస్ బ్లీడింగ్ అయింది, ఇక్కడ తగిలి ఇదంతా స్వెల్లింగ్ వచ్చేసింది. వెంటనే రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకొచ్చామండి. గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకొస్తే ఓపీ రాయించుకున్న తర్వాత ఓపీ నుంచి ఈఎన్టీ వార్డుకి వెళ్ళమన్నారండి. ఈఎన్టీ వార్డుకి వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ మళ్ళీ ఇంకో ఓపీ రాయించుకుని న్యూరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళమన్నారండి. సిటీ స్కాన్ చేయమన్నారండి. సిటీ స్కాన్ చేసిన తర్వాత సిటీ స్కాన్ రిపోర్టు 3 అవర్స్లో వస్తుందని అన్నారండి. ఈ 3 అవర్స్లో ఈఎన్టీ దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఇది ఎక్స్రే స్కానింగ్ అవన్నీ చేశారండి. చేసి ఇక్కడ బోను చిన్నగా క్రాక్ అయింది అని చెప్పేసి దానివల్ల బ్లీడింగ్ అవుతుందని మెడిసిన్ రాసి ఇచ్చారండి. అక్కడి నుంచి 12:30కి న్యూరాలజిస్ట్ దగ్గరికి వచ్చామండి. అప్పటికే డాక్టర్ గారు వెళ్ళిపోయారంటండి. ఏమో డాక్టర్ గారు ఎప్పుడు వస్తారని అక్కడ ఒక లేడీ డాక్టర్, ఒక లేడీ సెక్యూరిటీ గార్డు ఉంటే వాళ్ళతో మాట్లాడమండి. డాక్టర్ గారు ఎప్పుడు వస్తారమ్మా అంటే 2 గంటలకు వస్తారన్నారండి. సరే 2 గంటలకు అన్నారు కదా అని కూర్చున్నామండి. కూర్చుంటే 2 అయింది, ఇంకా రావట్లేదండి. వీళ్ళేమో తలుపులు వేసేసుకున్నారు, పేషెంట్లు మేము బయట ఉన్నామండి. మా అబ్బాయికి ఏమో ఒక మెడిసిన్ కూడా అందలేదు, అప్పటికి ఒక ట్రీట్మెంట్ కూడా లేదు. వచ్చాడు, ఆ టెస్ట్లు ఈ టెస్ట్లు చేశారు, మెడిసిన్ ఇచ్చారు, పట్టుకెళ్ళండి వాడండి అని అక్కడ రాసి ఇచ్చారు. ఇక్కడేమో వాంటింగ్ అవ్వకూడదు, వాంటింగ్ ఏమన్నా పెడితే వాంటింగ్ అవుతుంది, నోస్ బ్లీడింగ్ అవుతుంది కాబట్టి ఏం పెట్టకూడదు అని చెప్పేసి
ఆర్ఎంఓ గారు వైద్యం చేస్తారా చేయరా సార్ ఇప్పుడు అంటే డాక్టర్ లేడు ఏం చేయమంటాం మమ్మల్ని, మేము ఏం చేయలేం మరి అనేసి అని అన్నారండి. అదేంటి సార్ అలా అంటారు, ఇది హాస్పిటలే కదా, వైద్యం కోసమే మేము వచ్చాము, ఇంత దెబ్బ తగిలింది, ఇంత బ్లీడింగ్ అవుతుంది బాబుకి, పొద్దు నుంచి ఏం పెట్టలేదు ఏం తినలేదు, మీరు వైద్యం చేయాలి కదా అంటే ఆయన లోపలికి రండి మాట్లాడతాను అన్నారండి. లోపలికి వెళ్ళిన తర్వాత ఈయన ఇంకొక ఆయన ఉండి పేషెంట్ని తీసుకురమ్మనకుండా మాతో సంభాషణ చేస్తున్నారు. సార్ మాతో సంభాషణ కాదు సార్, మీరు పేషెంట్ని చూడండి సార్, అసలు ఆ అబ్బాయికి ఏమైంది ఏంటో, తలలో ఏమైందో, ముక్కు మీద ఏమైందో, స్కానింగ్ తీశారు, ఎక్స్రే తీశారు, కాదని అనట్లేదు, కానీ వాటి రిపోర్ట్స్లో ఏముందో మీకు పంపిస్తాను, మెసేజ్ చేస్తాను, వాట్సాప్లో పెడతానని చెప్పారు. అక్కడి నుంచి స్కాన్ చేసిన తర్వాత వాళ్ళు మీకు ఆల్రెడీ వాట్సాప్ చేసి ఉంటారు కదా సార్, ఒకసారి మాకు వైద్యం ఏం చేయాలో చెప్పండి సార్, బాబుకి ఏం పెట్టలేదు, ఏం పెట్టినా వామిటింగ్ సిమ్టమ్స్ వస్తున్నాయి అని చెప్పేసి డాక్టర్ చెప్తే మేమేం పెట్టలేదు సార్, ఏదైనా ఫుడ్ పెడతాం సార్ బాబు కంటే కూడా, ఇప్పుడు ఏం చేయమంటావు, ఏమనుకుంటున్నావు నువ్వు అసలనే, మీరు ఏం చేయాలనుకుంటున్నారు, ఎందుకు మాట్లాడుతున్నారు అని మా మీద సీరియస్ అవుతున్నాడు. కానీ బాబుని తీసుకురని ట్రీట్మెంట్ చేస్తానని మాత్రం అనట్లేదు ఆయన డాక్టర్ గారు, ఆర్ఎంఓ గారు.
ఆరే
ఇంకొక ఆయన ఎవరో డాక్టర్ అంట వచ్చారు. సర్లే బలవంతంగా తీసుకెళ్లారు లోపలికి. బాబుని ఎలా చూసి ఆ లేడీ డాక్టర్ గారు ఏం చేశారంటే డైక్లోపిన్ ఇంజక్షన్ తెచ్చేయమ్మా అని చెప్పేసి ఇంజక్షన్ చేస్తున్నారు బాబుకి. ఇదేటమ్మా ఆల్రెడీ మేము కోరుకున్న హాస్పిటల్కి అక్కడికి మామూలుగా తీసుకెళ్ళినప్పుడు ఆయన చేశారు, ఆ ఇంజక్షన్ వద్దంటే నేను ఇచ్చిన ఇంజక్షన్ చేయించుకుంటారా చేయించుకోరా అని లేడీ డాక్టర్ మా మీద పెద్ద పెద్దగా కేకలేసేసారు.
ఎమర్జెన్సీగా తీసుకెళ్ళి
ఇదేటమ్మా మీరు కేకలేస్తున్నారంటే ఇప్పుడు వరకు మీరు మాట్లాడలేదు, ఇప్పుడు మీరు ఆర్ఎంఓ గారు వచ్చిన తర్వాత మా మీద ఎందుకు అరుస్తున్నారు అంటే నేను చేసిన వైద్యం మీరు చేయించుకుంటారా చేయించుకోరా అని ఆవిడ అరుస్తున్నారు మా మీద. నేను ఇచ్చిన ఇంజక్షన్ మీరు ముందే చేయించుకుంటే అప్పుడు నాతో మాట్లాడండి అంటుంది ఆవిడ. ఆల్రెడీ ఆ ఇంజక్షన్ చేయించాం, అది చేయకూడదని ఈ పక్క డాక్టర్ గారు చెప్తున్నారు, ఈవిడేమో చేయించుకోమంటుంది.
ఇలా సార్ అసలు ఏమీ వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ లేకుండా ఉన్నారు సార్. వైద్యులు అంటే ఎలా ఉందంటే అలా ఉంది వాళ్ళ పరిస్థితి.